Welcome to Vartha NEWS. Gorantla police స్టేషన్లో లేడీ హోంగార్డ్గా విధులు నిర్వహిస్తున్న సుగాలి ప్రియాంకబాయ్ ఆత్మహత్య యత్నంలో స్థానిక పోలీసుల పాత్ర ఏమాత్రం లేదని స్థానిక సీఐ బోయా శేఖర్ బాధ్యతాయుతంగా మానవత్వంతో వ్యవహరించాడని, సంఘటనను తన రాజకీయ ఉనికి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉషాశ్రీ జిమ్మిక్కులు చేయడం సరైనది కాదని గిరిజన నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గోరంట్ల పట్టణంలో పోలీస్ స్టేషన్ వద్ద సోమవారం సుగాలి ప్రియాంక బాయ్కి న్యాయం చేయాలి అంటూ మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ ధర్నా చేసి కూటమి పర్వతం పైన అటు స్థానిక సీఐ పైన నింద ఆరోపణలు చేయడం నీచ రాజకీయమని తీవ్ర స్థాయిలో విమర్శించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి ఆధ్వర్యంలో జిల్లా గిరిజన నాయకులు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అఖిల భారత గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు రవీంద్ర నాయక్, గిరిజన సంఘం జిల్లా నాయకులు నాగే నాయక్, జగదీష్ నాయక్లతో పాటు హస్తకళల state director Somasekhar, single window అధ్యక్షులు బెల్లాల చెరువు చంద్ర, నిమ్మల శ్రీధర్ తదితరులు మాట్లాడుతూ సుగాలి ప్రియాంక బాయ్ సంఘటన బాధాకరమని పేర్కొన్నారు. అయితే సుగాలి ప్రియాంక బాయ్ కుటుంబం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారన్న వారి కోరిక మేరకు స్థానిక సీఐ శేఖర్ వారి పిల్లలను కేంద్రీయ విశ్వవిద్యాలయంలో చేర్పించడం జరిగింది అని, ప్రియాంక భర్తకు నర్సింగ్ అకాడమీలో ఉద్యోగం ఇప్పించడం జరిగింది అని, ఇంటి అద్దె కట్టుకోలేరని హోంగార్డ్ ప్రియాంకకు పోలీస్ క్వార్టర్స్లో ఇల్లు ఇవ్వడం జరిగింది అని, ఎంత సాయం చేసినా సీఐ శేఖర్పై వైసీపీ నాయకులు బురద చల్లడం సరైంది కాదన్నారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బోయ లక్ష్మీనారాయణ, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ బొట్టు శ్రీనివాసులు, జనసేన జిల్లా కార్యదర్శి సురేష్, గాజుల రమేష్, మల్లపల్లి మొహమ్మద్, కురువా మహేంద్ర, సుబాహన్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న మధ్యాహ్నం తర్వాత కూల్ డ్రింక్లో వాసన పోసుకొని తాగింది. మైను అనే అబ్బాయి, షఫీ అనే అబ్బాయి గురించి అంతా వైరల్ అయింది కాబట్టి ఇది ఇంతకు ముందు నుంచి షఫీ, మైను, ప్రియాంక వాళ్ళ భర్త వాళ్ళంతా బాగా కలిసిమెలిసి ఉండేవారు. మధ్యలో వాళ్ళ మనస్పర్ధలు వచ్చి ఏదో సమస్య గొడవలు జరిగి దాని తర్వాత దూరమైనారు. దూరమైన తర్వాత ఒకరితో ఒకరు లేవెత్తుకొని సమస్యలు పెంచుకున్నారు. పెంచుకున్న తర్వాత ఏదో మేము బంజారాలంతా ఒకటై మా బంజారా బిడ్డ ప్రియాంకబాయిని న్యాయం చేసుకుని ఏదో వాళ్ళ మీద కేసు గీసు పెట్టించి ఏదో చేద్దామని చెప్పి అనుకున్నాము. అయినా ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి రాజకీయంగా బురద జల్లి దీనికి చాలా వరకు డబ్బు కావాలి లేపారు. ఎందుకంటే మేము రాజకీయాలు చేసుకోకూడదు, ఏదో మా బంజారాల గురించి మేమే అంతా చేసి మాకేదో న్యాయం జరగాలని చెప్పి మేము సిఐ గారితోన, డిఎస్పీ గారితోన, ఎస్పీ గారితోన ఏదో మాట్లాడి చేద్దామని చెప్పి అనుకున్నాము. అయినా వీళ్ళు రాజకీయ లబ్ధి కోసము అనవసరంగా మా మినిస్టర్ సౌతమ్మ గారి గురించి
చేయడం జరిగింది. మరి ఇవన్నీ విషయాలు వాస్తవాలు తెలుసుకోకుండా ఇలాంటి నిందా ఆరోపణలు చేసి వాళ్ళ కుటుంబాన్ని బజారుకిడిచి ఈ కులంలో చిచ్చులు పెట్టి ఏంటేంటో మాట్లాడి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి ఇక్కడ రావడం, చిచ్చు పెట్టేసి వెళ్ళిపోవడం తప్ప నువ్వు చేసే సహాయం ఏమీ లేదు. దయచేసి ఇలాంటి పనికిమాల రాజకీయాలు మానేసేయాలి. మీరు వాస్తవాలను తెలుసుకొని మాట్లాడాలి. నాకు తెలిసినటువంటి ఈ సమాచారం సిఐ సహాయం చేసినాడా లేదా అని అమ్మాయిని అడగండి, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ భర్తను సురేష్ని అడగండి, స్టేషన్లో సిఐ సార్ సహాయాలు చేసినాడా లేదా మీకు అని ఈ వాస్తవాలు తెలుసుకోండి. అంతేగాని మరి జాతీయ అధ్యక్షుడు ఎవరు నేషనల్ అధ్యక్షుడు అని ఆమె చెప్పింది, ఆ అధ్యక్షుడుగా మాట్లాడినారు, సుగాలీల పైన కక్ష కట్టినాడు అని. ఎందుకు కట్టినాడు, ఆయన ఎవరి మీద కట్టినాడు ఒకటన్నా ప్రూఫ్ చేయాలి కదా. మన తప్పులు కూడా తెలుసుకోవాలా, ఏ కులమైనా కూడా మనం కూడా కరెక్ట్గా ఉండాలా. న్యాయం ఎవరికైనా ఒకటే ఉంటుంది. దౌర్జన్యంగానో ప్రలో ఇంకో రకంగానో చేసినప్పుడు దానికి రియాక్షన్ తీసుకోకపోతే మనం కుల సంఘాలు పనిచేయాలి. కానీ అది ఏమీ లేకోకుండానే ఎవరో ఆమె మినిస్టర్ మాటలు విని, నువ్వు ఎక్స్ మినిస్టర్ మాటలు విని.
ఊరి కోడలు, మా ఊరి అమ్మాయి, ఆయనకి చాలా జరిగింది. సిఐ సార్కి ఎలాంటి సంబంధం లేదు. సిఐ సార్ చాలా మంచి చేసినాడు ఆయనకి. ఆయనది ఏముందో అది అవసరం లేదు. సిఐ సార్ మీద ఏది చర్యలు తీసుకోకుండా మంచి జరగల. వాడు నాగనాచారి వాడు మాట్లాడినాడు కదా, ఎస్టీకి ఎస్టీ ఎస్టీ మా గిరిజన బిడ్డలు అంటే మేము ఏమున్నా చూసుకుంటాం, వానికి ఎలాంటి సంబంధం లేదు. వాడు ఇప్పుడు ఉన్నాడు, వైఎస్ఆర్ ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. ఇప్పుడైతే మనకి ఏ సంబంధం లేదు. ఇప్పుడు రవి అన్నకి ఇచ్చినారు, రవి అన్న ఉన్నాడు.
మండలం మా గిరిజన బిడ్డ అయినటువంటి హోంగార్డ్ ప్రియాంకాబాయ్ చేసుకున్నటువంటి దురదృష్ట సంఘటనను మా కూటమి ప్రభుత్వం తీవ్రంగా బాధించడం జరిగింది. ఎందుకంటే మా కూటమి ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ మహిళలపైన ఎలాంటి అఘాయిత్యాలు జరిగినా కూడా వెంటనే స్పందించే ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా మా మినిస్టర్ అయినటువంటి సౌతమ్మక్క గారు మహిళా పక్షపాతి. మహిళలపైన ఎలాంటి అగత్యాలు జరిగినా కానీ వెంటనే స్పందించినటువంటి మా మహిళా మినిస్టర్ ఎవరంటే మా సౌతమ్మక్క గారు అని చెప్పుకోవచ్చు. నిన్నటి రోజు జరిగింది. నిన్నటి రోజు కొన్ని కార్యక్రమాల్లో బిజీగా ఉండి సౌతమ్మక్క గారు తిరుపతిలో ఉండిపోయారు. నిదానంగా ఈ సంఘటన తెలిసిన తర్వాత మంత్రి గారు వెంటనే మాకందరికీ ఫోన్ చేసి ఏం జరిగిందని, మరియు పోలీస్ సిబ్బందికి కూడా ఫోన్ చేసి విషయం కనుక్కొని ఇలాంటి సంఘటనలు తర్వాత జరగకూడదు అనే ఉద్దేశంతో పోలీసులను ఆదేశించి ఎలాంటి వారైనా కానీ వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయాలని పోలీసు వారిని ఆదేశించడం జరిగింది. ఈరోజు చూస్తే మన మాజీ మంత్రి అయినటువంటి ఉషాచరణ్ గారు చెప్తారు, ఏమి సౌతమ్మ గారు స్పందించలేదు. సౌతమ్మ గారు స్పందించిండేది మంత్రి గారు చెప్పి, ఈ మాజీ మంత్రి గారు చెప్పి చేయాల్సిందా? నిన్న రాత్రే పోలీసు వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మా పార్టీ అయితేమి, కూటమి పార్టీ అయితేమి ఇట్లా దాంట్లకి ముందంజలో ఉండి ఇలాంటి అఘాయిత్యాలు జరగకుండా ఉండేదానికి మా మంత్రి చాలా చొరవ తీసుకుంటుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.